ఈరోజు వీడియోలో కేంద్ర ఆర్థిక మంత్రి NirmalaSitharam గారు పార్లమెంట్లో ఆర్థిక బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఆర్థిక బడ్జెట్కి సంబంధించి అవి మనకి పెరుగుతున్నటువంటి ధరలు ఏంటి, తగ్గుతున్నటువంటి ధరలు ఏంటి, ఈ విషయాలన్నీ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ బడ్జెట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు అయితే చూద్దామండి. బడ్జెట్లో కేంద్రము విదేశీ పర్యటనకి సంబంధించి టీసీఎస్పై కోత విధించింది. అలాగే పర్యాటకానికి సంబంధించి వారు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ బడ్జెట్లో కొన్ని వస్తువుల ధరలు తగ్గుతూ ఉండగా మరికొన్ని ధరలు అయితే పెరుగుతూ ఉన్నాయి. సో అవేంటి అయితే చూద్దాము. బడ్జెట్ని మనం టూ టైప్స్గా చూసినట్లయితే తగ్గినటువంటి ధరలు ఏంటి, అలాగే పెరిగినటువంటి ధరలు ఏంటి అని రెండు రకాలుగా విభజించుకుందాము. సో చౌకగా లభిస్తున్నటువంటి ఏంటి అంటే సిఎన్జి బయోగ్యాస్ ఒకటి, అలాగే పదిహేడు రకాల క్యాన్సర్ మందులు, తోలు ఉత్పత్తులపైన స్మార్ట్ ఫోన్లు, ఈవీ బ్యాటరీలు, సౌర ఫలకాలు, బీడీలు, బ్యాటరీలపైన తగ్గుతున్నటువంటి ధరలు. ఇక్కడ మనం చూసినట్లయితే రకరకాల క్యాన్సర్ మందులు, వాటి సంబంధిత ఔషధాలపైన ప్రాథమిక సిస్టమ్స్ సుంకాన్ని మినహాయిస్తున్నట్టు కేంద్ర మంత్రి NirmalaSitharam ప్రకటించారు. అదనంగా ఏడు రకాల అరుదైన వ్యాధుల చికిత్స కోసం వ్యక్తిగతంగా దిగుమతి చేసుకున్న మందులతో పాటు ప్రత్యేక వైద్య ఆహారం దిగుమతిపైన సుంకం మినహాయింపు ఇచ్చారు. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే వ్యక్తిగత ఉపయోగం కోసం దిగుమతి చేసినటువంటి వస్తువులపైన విధించేటువంటి సుంకం ఏదైతే ఉంటుందో ఆ వస్తువులు ఇరవై శాతం నుంచి పది శాతం వరకు తగ్గిస్తున్నట్టు వివరించారు. అలాగే మైక్రో ఓవెన్ల తయారీలో ఉపయోగించేటువంటి నిర్దిష్ట భాగాలపైన కస్టమ్స్ సుంకాన్ని మినహాయింపు చే ఇచ్చేందుకు ప్రయత్నిస్తాము అని అన్నారు. ఇప్పుడు మనం పెరుగుతున్న ధరలను చూద్దాము. ఈ బడ్జెట్లో కస్టమ్స్ సుంకాలు పెంచితే మాత్రం విదేశాల్లో తయారయ్యేటువంటి లగ్జరీ వాచీలు, చెప్పులు, దుస్తులు, విదేశాల నుంచి కొనుగోలు చేసేటువంటి పూర్తిగా నిర్మి నిర్మించిన ప్రీమియం ఆటోమొబైల్స్ ధరలు మరింతగా అయితే పెరిగే అవకాశం ఉంది. అలాగే బంగారం, వెండి పైన దిగుమతి సుంకంలో ఏమైనా మార్పులు చేస్తే ఆభరణాల ధరలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. బ్యూటీ ఉత్పత్తులు ధరలు మరింత పెరగవచ్చు. ఇక ఆదాయ పన్ను విషయానికి వస్తే ఆదాయ పన్ను చెల్లింపుదారుల కోసం ఆర్థిక మంత్రి NirmalaSitharam గారు విప్లవాత్మకమైన మార్పులను ప్రకటించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి పాత ఆదాయ పన్ను చట్టం స్థానంలో మరింత సరళంగా ఉండేటువంటి కొత్త ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అయితే అమల్లోకి ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఆదాయ పన్ను చట్టం అనేది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అయితే అమల్లోకి రానుంది. ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆదాయ పన్ను చట్టం బదులుగా వచ్చేది. కొత్త పన్ను విధానాన్ని ఎంచుకునేటువంటి వారికి ఆర్థిక మంత్రి భారీ ఊరటనైతే ఇచ్చారని చెప్పవచ్చు. సంవత్సరానికి పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి ఎటువంటి పన్ను అయితే ఉండదు. అంతేకాకుండా జీతగాళ్లకు ఇచ్చేటువంటి స్టాండర్డ్ డిడక్షన్స్ను పెంచడం ద్వారా దాదాపు పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు అయితే ఆదాయం పైన పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో మరి మరిన్ని విషయాల కోసం మరొక వీడియో అయితే చూద్దాము.